నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం.
ఎడతెరిపి లేకుండా రాబడి అవుతున్న వాము. గుజరాతులో ఉత్పత్తి వృద్ధి చెందినందున దేశవ్యాప్తంగా ప్యాకింగ్ యూనిట్లకు ఎడతెరిపి లేకుండా వాము రాబడి అవుతున్నది. సకాలంలో వర్షాలు కురుస్తున్నందున సకాలంలో ఖరీఫ్ సేద్యం స్టాకిస్తులు తమ నిల్వ సరుకు విక్రయిస్తున్నారు. ప్రస్తుతం ప్యాకింగ్ యూనిట్ల ద్వారానే సరుకు కొనుగోలు చేయబడుతున్నది. కావున ధరల పెరుగుదలకు కళ్లం పడింది. గుజరాత్లోని కొన్ని జిల్లాలలో గత వారం నాసిరకం సరుకు రాబడి అయినందున వ్యాపారులు కొనుగోళ్లు పరిమితమయ్యాయి. నాణ్యమైన సరుకు కోసం డిమాండ్ గత ఏడాది మాదిరిగా లేదు. గుజరాత్లోని జామ్నగర్ మార్కెట్లో గత వారం ఏడు వేల బస్తాల వాము రాబడి కాగా నాసిరకం సరుకు ఆరు వేల నుండి ఆరు వేల ఐదు వందలు, సాధారణ రకం ఏడు వేల ఐదు వందల నుండి ఎనిమిది వేల ఐదు వందలు, మీడియం తొమ్మిది వేల నుండి పదివేల ఐదు వందలు, మీడియం బెస్ట్ పదమూడు వేల నుండి పదమూడు వేల ఐదు వందలు. ఊంఝా మార్కెట్లో ప్రతిరోజూ రెండు వేల బస్తాలు రాబడిపై నాసిరకం సరుకు ఏడు వేల నుండి ఏడు వేల ఐదు వందలు, సాధారణ రకం తొమ్మిది వేల నుండి పదివేల ఐదు వందలు, మీడియం బెస్ట్ పన్నెండు వేల నుండి పన్నెండు వేల రెండు వందలు. నీమచ్లో ఏడు వందల బస్తాలు సాధారణ రకం పదకొండు వేల ఐదు వందల నుండి పన్నెండు వేలు, మీడియం పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు వేలు, నాణ్యమైన సరుకు పద్నాలుగు వేల నుండి పద్నాలుగు వేల ఐదు వందల ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు మార్కెట్లో శుక్రవారం రెండు వందల బస్తాల వాము రాబడిపై సాధారణ రకం పదకొండు వేల ఐదు వందల నుండి పన్నెండు వేలు, తెలుపు పదమూడు వేల నుండి పదమూడు వేలు, మీడియం బెస్ట్ పదిహేను వేల నుండి పదహారు వేలు. తెలంగాణలోని వికారాబాద్, మర్పల్లిలో సాధారణ రకం తొమ్మిది వేల నుండి తొమ్మిది వేల ఐదు వందలు, మీడియం సరుకు పదకొండు వేల నుండి పదకొండు వేల మూడు వందల యాభై, నాణ్యమైన సరుకు పన్నెండు వేల నుండి పన్నెండు వేల ఐదు వందలు ప్రతి క్వింటాల్ ధరతో.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.